G B S బాధితులకు సత్వర చికిత్స అందిస్తే సత్ఫలితాలు వస్తాయని వైద్యులు అంటున్నారు. పది కన్నా ఎక్కువ రోజులు చికిత్స పొందిన వారిలో మరణాల శాతం ఎక్కువగా ఉంటుందని వెల్లడైంది. ఈ మేరకు ప్రభుత్వాసుపత్రిలోని మూడు వందల డెబ్బై తొమ్మిది మంది G B S రోగుల ఆరోగ్య పరిస్థితిని సీనియర్ వైద్య నిపుణులు పరిశీలించారు.
గులియన్ బారీ సిండ్రోమ్ వ్యాధితో ఆసుపత్రుల్లో ఎక్కువ రోజుల పాటు చికిత్స పొందిన వారిలో మరణాల శాతం ఎక్కువగా ఉంటోంది. గతేడాది జనవరి నుంచి ఇటీవలి వరకు రాష్ట్రంలో మూడు వందల డెబ్బై తొమ్మిది మంది G B S వ్యాధితో ఆసుపత్రుల్లో చేరారు. నలభై మంది మరణించారు. ఈ క్రమంలో రాష్ట్రంలోనూ G B S కేసుల నమోదు, మరణాలపై అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో వైద్య ఆరోగ్య శాఖ ప్రభుత్వ సర్వజన ఆసుపత్రుల్లో జనవరి ఇరవై నాలుగు నుంచి ఇటీవలి వరకు నమోదైన మూడు వందల డెబ్బై తొమ్మిది G B S రోగుల వివరాలను సీనియర్ వైద్య నిపుణులతో సమగ్రంగా పరిశీలన చేయించింది. పూణేలో మాదిరిగా ఒకే చోట కాకుండా అన్ని చోట్ల కేసుల నమోదు జరిగిందని వెల్లడైంది. అత్యధికంగా గుంటూరు జీజీహెచ్లో నూట ముప్పై మూడు, కర్నూలులో యాభై తొమ్మిది, విశాఖలో యాభై రెండు, కాకినాడలో నలభై ఆరు, విజయవాడలో నలభై ఐదు, నెల్లూరు బోధనాసుపత్రిలో ఇరవై నాలుగు చొప్పున G B S కేసులు నమోదయ్యాయి. గుంటూరు, కర్నూలు, విశాఖ, కాకినాడ, విజయవాడలో పెద్దాసుపత్రులు అయినందున ఇతర జిల్లాల నుంచి రిఫరల్ కేసులు అధికంగా వచ్చాయి. ఇందులో గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన కేసులు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని ప్రైవేటు ఆసుపత్రులు చికిత్స పేరుతో సమయం వృధా చేసి విషమ పరిస్థితుల్లో ప్రభుత్వ ఆసుపత్రులకు పంపుతున్న కేసులు ఎక్కువగా ఉంటున్నాయి. దీనివల్ల పరిస్థితులు చేయి దాటుతున్నాయి. ప్రస్తుతం నమోదవుతున్న కేసుల్లో డెబ్బై శాతం కేసులు విరేచనాలు, పొత్తి కడుపులో నొప్పి, జ్వరం, వాంతులు వంటి లక్షణాలు బాధితుల్లో కనిపించాయి. ఐదు శాతం కేసులు ఆయాసంతో వచ్చాయి. ఇరవై ఐదు శాతం మందిలో గమనించదగిన లక్షణాలు లేవు. ఈ వ్యాధి బారిన పడిన మూడు వందల డెబ్బై తొమ్మిది మందిలో రెండు వందల ఎనభై మంది కోలుకున్నారు. నలభై మంది ప్రాణాలు విడిచారు. G B S వ్యాధి సోకిన మూడు వందల డెబ్బై తొమ్మిది మందిలో డెబ్బై తొమ్మిది మంది పది రోజుల కంటే ఎక్కువ రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స పొందారు. వీరిలో పదిహేను మంది ప్రాణాలు విడిచారు. ఐదు రోజులలోపు ఆసుపత్రుల్లో ఉండి చికిత్స పొందిన వారు వంద మంది ఉండగా వీరిలో ఐదుగురు మరణించారు. పది రోజుల్లోపు చికిత్స పొందిన వారు రెండు వందల మంది ఉండగా ఇరవై మంది మృతి చెందారు. ఆరోగ్య పరిస్థితి విషమించిన సమయంలో కాకుండా ముందుగా వస్తే మరణాల సంఖ్య ఇంకా తగ్గుతుందని వైద్యులు తెలిపారు.